Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం TET DSCకి సంబంధించినటువంటి సిద్ధాంతాల్లో Vaigotsaki ka sidhaant దాని గురించి తెలుసుకుందాము. ఈ వైగోత్స్కీ ఎవరు, ఈయన ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు అనేటటువంటిది దీంట్లో మనం వివరంగా తెలుసుకుందాము. తర్వాత ఇంకొక చిన్న సిద్ధాంతం కూడా ఉంది, అది కూడా మనం ఈ రెండు ఒకే వీడియోలో చేసుకుందాము. దీని తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సిద్ధాంతాల మీద ప్రాక్టీస్ టెస్ట్ అన్నమాట. మీకు ఎంత మట్టికి అర్థమైంది ఆ టెస్ట్ ద్వారా మీ జ్ఞానం ఎంతో తెలుసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ఈ లెసన్లోకి వెళ్దాం. Vaigotsaki ka sidhaant ఇది సామాజిక సాంస్కృతిక సిద్ధాంతం అన్నమాట ఈయన ప్రవేశపెట్టింది. దీన్నే సోషల్ కల్చరల్ డెవలప్మెంట్ అని అంటాం. बच्चे के विकास में सामाजिक और సంస్కృతి కా బడా యోగదాన్ रहता है. ఒక పిల్లవాడి అభివృద్ధిలో సమాజం యొక్క పాత్ర, సంస్కృతి యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పారనమాట ఈయన. ఇస్కా పూరా నామ్ లేవ్ సిమ్కోవిచ్ వైగోత్స్కీ. మనకి ఇది క్వశ్చన్గా కూడా రావచ్చు. వైగోత్స్కీ కా పూరా నామ్ క్యా హై? ఈయన పూర్తి పేరు ఏంటంటే వైగోత్స్కీకి లేవ్ సిమ్కోవిచ్ వైగోత్స్కీ అనేది ఆయన పూర్తి పేరు. ఏ రూస్కే మనోవైజ్ఞానిక్ హై. మరి ఈయన ఎక్కడ మనోవైజ్ఞానిక్ అంటే రూస్ అనమాట, రష్యాకి సంబంధించినటువంటి సైకాలజిస్ట్ అనమాట. మనోవైజ్ఞానిక్ అంటే సైకాలజిస్ట్ అనమాట. బాలకం మే హోనే వాలే సామాజిక వికాస్ సే సంబంధిత సిద్ధాంత హై. పిల్లల్లో ఉన్నటువంటి సామాజిక అభివృద్ధికి సంబంధించినటువంటి సిద్ధాంతము. వైగోత్స్కీ किसके बारे में किससे संबंधित सिद्धांत का प्रतिपादन किया है అంటే సామాజిక వికాస్, కిస్ వికాస్ కే సంబంధ మే అన్న కూడా సామాజిక వికాస్. వైగోత్స్కీ కహా కే మనోవైజ్ఞానిక్ అంటే రూస్ కే మనోవైజ్ఞానిక్ అనమాట. ఇవి మనం కొంచెం ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్స్ని అండర్లైన్ చేసి పెట్టాము. వైగోత్స్కీ కా పూరా నామ్ క్యా హై అంటే లేవ్ సిమ్కోవిచ్ వైగోత్స్కీ అనమాట. ఈయన చేసినటువంటి సిద్ధాంతం ఏంటంటే సామాజిక సాంస్కృతిక సిద్ధాంతం అన్నమాట. సమాజంతో పిల్లలకి సమాజం కానీ లేదా సంస్కృతి నుండి కానీ పిల్లల యొక్క అభివృద్ధి ఎలా ఉంటుంది అనేది ఈ సిద్ధాంతంలో మనకి వైగోత్స్కీ గారు చాలా చక్కగా చెప్పారనమాట. మరి ఈ Vaigotsky ka sidhaant సామాజిక సాంస్కృతిక సిద్ధాంతానికి వేరే పేర్లు ఏమున్నాయంటే సామాజిక వికాస్ కా సిద్ధాంతాన్ని కానీ లేకపోతే సామాజిక రచనావాద కా సిద్ధాంతాన్ని కానీ ఈ రెండు పేర్లతో కూడా మనం చెప్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ మనకి వైగోత్స్కీ సిద్ధాంత్ అని అడిగినప్పుడు మనం సామాజిక సాంస్కృతిక సిద్ధాంత్ అంటాము. మరి సామాజిక వికాస్ కా సిద్ధాంత్ కిస్కా హై అంటే వైగోత్స్కీ కా. అలాగే సామాజిక రచనావాద సిద్ధాంత్ కిస్కా హై అన్నా కూడా వైగోత్స్కీ. అలాగే సామాజిక సాంస్కృతిక సిద్ధాంత్ కిస్కా హై అన్నా కూడా వైగోత్స్కీ అనమాట. దీంట్లో మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్ ఏంటంటే జోన్ ఆఫ్ ప్రోక్సిమల్ డెవలప్మెంట్, దీన్నే ZPD అనేటటువంటి అక్షరాలతో మనకి చూపిస్తున్నారనమాట. జోన్ ఆఫ్ ప్రోక్సిమల్ డెవలప్మెంట్ అనమాట. ఈ సిద్ధాంతం ఎవరిది అంటే వైగోత్స్కీ అనమాట. ZPD అంటే అర్థం ఏంటి అని కూడా మనని అడగచ్చు అనమాట. క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ ఇది. Zone of proximal development, that is called ZPD అనమాట. బచ్చోం కో స్వయం సీఖనా దేనా చాహియే, పిల్లల్ని స్వయంగా వాళ్ళంతటా వాళ్ళు నేర్చుకునేటట్లు చేయాలి. జబ్ బచ్చా కార్య కర్నే మే అసమర్థ హో తబ్ ఉస్కి సహాయత కర్నీ చాహియే. మనం వాళ్ళకి ఒక పని అప్పచెప్పాలి, వాళ్ళని చేయమని ప్రోత్సహించాలి, అది వాళ్ళంతటా వాళ్ళు చేసేటట్టుగా చెయ్యాలి. ఒకవేళ వాళ్ళు చేయలేకపోతే అప్పుడు వాళ్ళకి కావలసినటువంటి సహాయాన్ని మనం అందించాలి అని చెప్పి వైగోత్స్కీ గారు చెప్తున్నారు అన్నమాట. वाइगोत्स्की के अनुसार बच्चों की भाषा और विचार 2 वर्ष तक अलग अलग होती है। ఈ వైగోత్స్కీ సిద్ధాంతం ప్రకారం పిల్లల్లో 2 సంవత్సరాల వయసు వరకు కూడా భాష కానీ ఆలోచనలు కానీ వేరువేరుగా ఉంటాయి అని చెప్పి ఒక పాయింట్ చెప్పారు. 2 वर्ष के बाद बच्चों की భాష और విచార్ ఏక్ హోనే लगते हैं. తర్వాత 2 సంవత్సరాల తర్వాత వాళ్ళు మాట్లాడేటటువంటి భాష ఆలోచన రెండు ఒకటిగా కలుస్తాయి అని చెప్పారు. 2 సంవత్సరాల లోపల భాషకి ఆలోచనకి తేడా ఉంటుందని, సంబంధం ఉండదని, వేరువేరుగా ఉంటాయని చెప్పారు. 2 సంవత్సరాల తర్వాత భాష ఆలోచన రెండు కలుస్తాయి అని వైగోత్స్కీ గారు మనకు చెప్పారు. ఇక్కడ దీంతో పాటు మనం పియాజే గారి సిద్ధాంతాన్ని కూడా కొంచెం కంపారిజన్ చేసుకుంటూ చదువుదాం. పియాజే कहते हैं कि జన్మ సే హీ భాష और విచార్ ఏక్ సే హోతే. కానీ ఇక్కడ పియాజే ఏం చెప్పారంటే పుట్టుకతోటే భాష ఆలోచన రెండు ఒకటిగా ఉంటాయని చెప్పారు. కానీ వైగోత్స్కీ ఏమన్నారు, 2 సంవత్సరాల వరకు రెండు వేరువేరుగా ఉంటాయి, తర్వాత రెండు కలుస్తాయి అని చెప్పారు వైగోత్స్కీ గారు. వైగోత్స్కీ హమారే స్వయం కా వికాస్ దూసరోं కే ద్వారా హోతా హై. ఇప్పుడు వైగోత్స్కీ ఏం చెప్పారంటే మన యొక్క అభివృద్ధి ఇతరుల ద్వారా జరుగుతుంది అన్నారు. ఇక్కడ మనం ఏం చేసాము, సీక్నే నేర్చుకోవడానికి స్వయంగా వాళ్ళకి అవకాశం ఇచ్చాం. వాళ్ళు చేయలేనప్పుడు దానికి మనం హెల్ప్ చేస్తున్నాం అన్నమాట. దాని ద్వారా ఇక్కడ మనకి ఈ పాయింట్ చెప్పారనమాట. వైగోత్స్కీ హమారే స్వయం కా వికాస్ దూసరోं కే ద్వారా హోతా హై, మన అభివృద్ధి ఇతరుల ద్వారా జరుగుతుంది అని. సామాజిక కారకాలు ఏంటి అంటే పరివార కుటుంబము, సమాజము, విద్యాలయ, తర్వాత మిత్రమండలి, పరివేష్ చుట్టుపక్కల వాళ్ళందరూ అనమాట. ఈ సామాజిక కారకాలు కుటుంబము, సమాజము, విద్యాలయము, మిత్రమండలి, ఈ మొత్తాన్ని సమాజం అనం. సమాజం అంటే ఏంటి, ఇద్దరు, ఒక్కళ్ళు కాకుండా ఇద్దరు అంతకంటే వ్యక్తులు ఉన్నటువంటిదే సమాజం అన్నమాట.
ఇక్కడ మనకి పియాజేనేమో పుట్టుకతోటి భాషకి ఆలోచనలకి రెండు ఒకదానితో ఒకటి కలిసిపోతాయి అన్నారు. వైగోట్స్కీనేమో రెండు రెండు సంవత్సరాల వరకు వేరువేరుగా ఉంటాయి, 2 సంవత్సరాల తర్వాత రెండు కలిసిపోతాయి అని చెప్పారు. ఈయన చెప్పినటువంటి సిద్ధాంతం సామాజిక సాంస్కృతిక సిద్ధాంతం. ఈయన పూర్తి పేరు లేవ్ సిమికోవిచ్ వైగోస్కి. తర్వాత ఈయన రష్యా రూస్ మనోవైజ్ఞానిక అనమాట. ఈయన సామాజిక వికాస అభివృద్ధిని గురించి మనకి ఈ సిద్ధాంతం చేయటం జరిగింది. ZPD అంటే జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అనమాట. దీన్నే సామాజిక వికాస్ సిద్ధాంతం అని అంటారు. తర్వాత సామాజిక రచనావాద సిద్ధాంతాన్ని కూడా అంటారు. పియాజే ఏమన్నారంటే, పియాజే कहते हैं कि बच्चे का विकास उसकी उम्र के अनुसार होता है. ఇక్కడ ఆయనేమో సమాజంతో జరుగుతుంది అంటే ఇక్కడ పిల్లవాడి యొక్క అభివృద్ధి వయస్సుతో పాటు పెరుగుతుంది అని పియాజే గారు చెప్పారనమాట. ఇక్కడ కొంచెం పియాజే గారికి వైగోస్కి గారికి ఇద్దరికి కంపారిజన్ అనేది జరుగుతుంది అనమాట. వైగోస్కి ఏమన్నారంటే వైగోస్కి బచ్చే కా వికాస్ సమాజ్ కే ద్వారా హోతా హై అని చెప్పారు. సామాజిక సంస్కృతి కా సిద్ధాంత్, దీన్నే సోషల్ కల్చరల్ డెవలప్మెంట్ అంటారు. आत्मसात करना, बच्चों के द्वारा स्वयं अपने प्रयास से सीखा गया ज्ञान ఆత్మసాత్కరణ कहलाता है. పిల్లల ద్వారా వాళ్ళంతటి వాళ్ళు స్వయంగా కష్టపడి నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఆత్మసాత్కరణ్ అని చెప్పి అంటారనమాట. ఇంకోటి ఏంటంటే సహారా స్కాఫోల్డింగ్ అనమాట. బచ్చోं के विकास में बड़ों के द्वारा दिया गया सहयोग అస్థాయి సుధార్ कहलाता है. పిల్లలకి పెద్దవాళ్ళ ద్వారా లభించేటటువంటి సహాయం అన్నమాట. ఇది అస్థాయి సుధార్ అని చెప్పేసి అంటారు. అంటే ఏంటి, అప్పటికప్పుడు తాత్కాలికమైనటువంటి సుధార్ అంటే దాంట్లో తప్పుల్ని కరెక్ట్ చేయటం అనమాట. సమీపస్థ వికాస్ కా క్షేత్ర, సమీపస్థ కా వికాస్ కా క్షేత్ర అంటే జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అనమాట. అదే మనకి ZPD అన్నాం. ZPD అంటే ఇంగ్లీష్లో జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అనమాట. అదే సమీపస్థ వికాస్ का क्षेत्र बड़ों के सहयोग से विकसित होने वाला ZPD कहलाता है. పెద్దవాళ్ళ సహాయంతో మనలో జరిగేటటువంటి అభివృద్ధిని లేకపోతే పిల్లల్లో జరిగేటటువంటి అభివృద్ధిని ZPD అంటాము, జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తుంది, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. समीपस्थ विकास का क्षेत्र, जब बच्चा किसी समस्या के समाधान के लिए किसी व्यस्त व्यक्ति या साथी के मार्गदर्शन की उपस्थिति में कार्य करता है. ఎప్పుడైతే పిల్లవాడు తనకు వచ్చినటువంటి ఆ సమస్యని పరిష్కరించడం కోసము తన దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, స్నేహితులు కానీ, తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే వాళ్ళ దగ్గర నుండి సహాయాన్ని, మార్గదర్శకత్వాన్ని తీసుకుంటారు అన్నమాట. దాన్నే సమీపస్థ వికాస క్షేత్ర అంటాము. దీన్నే పాఠ్ భీ కహతే, పాఠ్ అని కూడా అంటారనమాట దీన్ని. तो वह ప్రక్రియ సహారా దేనా कहलाता है. దీన్నే సహాయం ఇవ్వడం అంటారు. इस प्रक्रिया को సమీపస్థ వికాస్ కా క్షేత్ర కహా జాతా है. ఆ సహాయం ఇవ్వడాన్నే సమీపస్థ వికాస్ కా క్షేత్ర అని కూడా అంటారనమాట. ఇక్కడ జీన్ పియాజే కా సిద్ధాంతం నిర్మితవాదు, పియాజే సిద్ధాంతం నిర్మితవాదైతే Vaigotsky ka sidhaant సామాజిక నిర్మితవాదు, సామాజిక వికాస్ సిద్ధాంతకి విశేషత హై. ఈ రెండు కంపారిజన్ చూసుకోండి. ఇక్కడ మనకి 2-3 పాయింట్లో పియాజేకి వైగోత్స్కీకి ఇద్దరి మధ్య భేదాలు వచ్చినాయి అన్నమాట. ఇక్కడ జీన్ పియాజే సిద్ధాంతం అయితే నిర్మితవాద సిద్ధాంతం అయితే Vaigotsky ka sidhaant సామాజిక నిర్మితవాద అన్నమాట. ఆయనేమో పియాజే గారు పుట్టిన దగ్గర నుండి ఆలోచనలు భాష ఒకటిగా ఉంటుందన్నారు. ఇక్కడ వైగోత్స్కీ గారు ఏమన్నారంటే 2 సంవత్సరాల వరకు వేరువేరుగా ఉంటుంది, తర్వాత కలుస్తుంది అని చెప్పారు. అలాగే ఆయన నిర్మితవాద సిద్ధాంతం అయితే ఈయన వైగోత్స్కీనేమో సామాజిక నిర్మితవాద సిద్ధాంతం అన్నమాట. మరి ఈ సామాజిక వికాస్ సిద్ధాంతకి విశేషతలు ఏంటంటే वाइगोत्स्की के अनुसार सीखने में शिक्षक के अलावा सामाजिक व सांस्कृतिक वातावरण का महत्वपूर्ण स्थान दिया है. మరి వైగోత్స్కీ తన సిద్ధాంతంలో దేనికి ప్రముఖ స్థానం ఇచ్చాడంటే పిల్లలు నేర్చుకుంటానికి ఉపాధ్యాయుడు కాకుండా సమాజము, సంస్కృతి, అక్కడ ఉన్నటువంటి వాతావరణము అవి చాలా ప్రముఖ స్థానాన్ని, గొప్ప స్థానాన్ని ఇస్తాయి అని చెప్పేసి చెప్పారనమాట. ఈయన సమాజానికి, సంస్కృతికి, వాతావరణానికి ప్రాధాన్యత ఇచ్చారనమాట. సమాజ్ और సంస్కృతికి ప్రధానత కిస్నే దియా అంటే అప్పుడు మనం వైగోత్స్కీ అని చెప్పి రాయాలన్నమాట. संस्कृति संज्ञानात्मक विकास को दिशा देती है। ज्ञान भी सामाजिक संदर्भ में होता है। विकास को सामाजिक संदर्भ से अलग नहीं किया जा सकता है. ఇక్కడ జ్ఞానం అనేది సమాజం నుండి కూడా లభిస్తుంది. అలాగే అభివృద్ధి అనేది సామాజికంగా జరుగుతుంది, దాని నుండి విడదీయటానికి లేదు అనేటటువంటిది ఈ వైగోత్స్కీ యొక్క సిద్ధాంతం అన్నమాట. ఇది చాలా చిన్నదే అనమాట. అయితే దీంట్లో క్వశ్చన్స్ మాత్రం వచ్చేటటువంటి అవకాశం ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఉంది, అది కూడా చాలా చిన్నదనమాట, అందుకని దీంట్లో కంబైన్ చేసి చెప్పుకుందాము. ఇదేంటంటే నోమ్ చామస్కీ ఆయన సిద్ధాంతం అనమాట. ఆయన గురించి కూడా కొంచెం తెలుసుకుంటే దీంట్లో కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఏ అమెరికాకే రహనే వాళ్ళైతే ఈయన ఎక్కడ మనోవైజ్ఞానిక్ అంటే అమెరికాకు చెందినటువంటి మనోవైజ్ఞానిక్ నోమ్ చామస్కీ అనమాట. వైగోత్స్కీ అయితే రష్యాకు చెందినటువంటి. इनका मानना है कि बच्चे में भाषा सीखने की क्षमता जन्मजात से होती है.
ఈయనేం చెప్తున్నారంటే పిల్లవాడిలో భాష నేర్చుకోవాలి అనే సామర్థ్యాలు జన్మజాత్ పుట్టుకతోటే వస్తాయి అనేటటువంటిది ఈయన చెప్పారనమాట. ये कहते हैं कि बच्चे के मस्तिष्क में एक डिवाइस होता है जिससे बच्चा भाषा सीखता है। ఆ పిల్లవాడి మైండ్లో ఒక డివైస్ ఉంటుందని చెప్పి దాని ద్వారా ఆ పిల్లవాడు భాష నేర్చుకుంటాడు, పుట్టుకతోటే వస్తుంది అని చెప్పేసి చెప్పారు. ఎవరంటే నోమ్ చామస్కీ గారు అనమాట. డివైస్ LAD అనే డివైస్ ఎవరు ప్రతిపాదించారంటే నోమ్ చామస్కీ అనమాట. ఈ LAD అంటే L అంటే లాంగ్వేజ్, ఏ అంటేనేమో అక్విజిషన్, తర్వాత D అంటే డివైస్ అనమాట. అది మన హిందీలో తీసుకుంటే భాషా అధిగ్రహ యంత్ర అనేటటువంటి పదం వస్తుంది. ఈ LAD అనేది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. LAD అనేది ఎవరిది అంటే నోమ్ చామస్కీ గారిది అనమాట. इन्होंने सार्वभौमिक व्याकरण యూనివర్సల్ గ్రామర్ కా సిద్ధాంత్ దియా హై. మరి ఈ నోమ్ చామస్కీ ఏ సిద్ధాంతాన్ని ఇచ్చారంటే సార్వభౌమిక వ్యాకరణ కిస్కా సిద్ధాంత్ హై అంటే నోమ్ చామస్కీ, దీనే యూనివర్సల్ గ్రామర్ అని చెప్పి అంటారనమాట. యాని గ్రామర్ జన్మజాత హోతా హై, గ్రామర్ అనేది పుట్టుకతోటే వస్తుంది అని చెప్పి అన్నారు ఆయన. చామస్కీని భాషాకే దో లెవెల్ బతాయే హై. ఈ చామస్కీ గారు భాషలో ఎన్ని లెవెల్స్ చెప్పారంటే 2 లెవెల్స్ చెప్పారనమాట. అవి ఏంటంటే సతహి సంరచన, సర్ఫేస్ లెవెల్ అనమాట. इसमें बच्चा सिर्फ ध्वनियों शब्दों को जानता है लेकिन उनके अर्थ नहीं जानता है. ఈ సతహి సంరచన అనేటటువంటి లెవెల్లో అంటే పిల్లవాడు భాష నేర్చుకుంటానికి 2 స్టేజీలు పెట్టారనమాట. ఆ స్టేజ్ ఒకటి ఏంటంటే సతహి సంరచన అనమాట. దీంట్లో పిల్లవాడు ఏం చేస్తాడంటే పదాలు నేర్చుకుంటాడు, శబ్దాలు నేర్చుకుంటాడు, ధ్వనులు నేర్చుకుంటాడు, కానీ దాని అర్థాన్ని మాత్రం తెలుసుకోలేడు అనమాట. అంటే చిన్న పిల్లల వయసు అనమాట. ఆ తర్వాత తను పెద్ద అవుతున్న కొద్దీ దాన్ని నేర్చుకుంటాడు. సెకండ్ స్టేజ్ ఏంటంటే గహరీ సంరచన అంటే డీప్ లెవెల్ అనమాట. ఇస్మే శబ్దం కా అర్థ కా జ్ఞానం హోతా హై. దీంట్లో ఆ శబ్దాలు పదాల యొక్క అర్థాలని తెలుసుకుంటాడనమాట. ఇది నోమ్ చామస్కీ గారి సిద్ధాంతం అనమాట. ఏం చెప్పింది ఏంటంటే భాష సీఖనే కి క్షమత జన్మజాత్ హోతీ హై. ఈయన అమెరికాకి చెందినటువంటి మనోవైజ్ఞానిక్. ఈయన మైండ్లో ఒక డివైస్ ఉంటుంది అని చెప్పారు. ఆ డివైస్ పేరు ఏంటంటే LAD, language acquisition device అని, భాష అధిగ్రహ యంత్ర. LAD కిస్నే ప్రయోగ్ కియా గయా అంటే చామస్కీ అనేది చెప్పుకోవాలి. ఈయన సార్వభౌమిక వ్యాకరణ అనమాట. ఈ వ్యాకరణ సార్వభౌమిక వ్యాకరణ సిద్ధాంత కిస్కా హై అంటే నోమ్ చామస్కీ అనమాట. ఈయన గ్రామర్ గురించి జన్మజాతే వస్తుంది అని చెప్పారు. ఈయన భాష రెండు లెవెల్లో నేర్చుకుంటారని చెప్పారు. అవేంటంటే సతహీ సంరచన అంటే ఫస్ట్ పదాలు, శబ్దాలు, ధ్వనులు నేర్చుకుంటారు, దానికి అర్థాలు మాత్రం తెలియవు అన్నమాట. గహరీ సంరచన అంటేనేమో దీంట్లో శబ్దాలు వాటి అర్థాలను కూడా తెలుసుకుంటారు. ఇది నోమ్ చామ్స్కీ అనమాట. నెక్స్ట్ వీడియోలో మనం ఈ సిద్ధాంతాలకు సంబంధించినటువంటి రివిజన్ టెస్ట్ని మనం చేసుకుందాం, ఒక 40-50 క్వశ్చన్స్. అయితే మీరు ఈ సిద్ధాంతాలని మరి ఎక్కడి వరకు నేర్చుకున్నారు అనేది తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఏమైనా కామెంట్స్ ఉన్నా పెట్టండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా దీని గురించి వివరించండి, వాళ్ళకు కూడా తెలియాలి కదా. మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అది ఉపయోగపడుతుంది అనమాట, వాళ్ళు కూడా చూస్తారనమాట. అలాగే మనకి TET D.Scకి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా కూడా మనకి అంతా అంటే నేను చేసినటువంటి వీడియోలు డిస్క్రిప్షన్లో TET DSC Hindi అని ప్లేలిస్ట్ ఉంది. ఆ ప్లేలిస్ట్లో నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఇంకోటి హిందీ లెటర్స్ అని ఉంది, ఇంకా స్కూల్ సబ్జెక్ట్ అది కూడా ఉందన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు ఆ లింక్ను ఓపెన్ చేసుకుంటే దానికి సంబంధించినటువంటి వీడియోలన్నీ వస్తాయన్నమాట. ఆల్ the best అందరికీ. Thank you, all of you.